ఇప్పుడిప్పుడే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నాం. ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా అభివృద్ధి చెందాలి, మనం సమాజంలో ముందుకు వెళ్ళాలి, రాజకీయాల్లో కూడా ప్రాధాన్యత సంపాదించాలి అనే ఆలోచనలో నడవలసిన ఆవశ్యకత వచ్చింది. ఇప్పుడు దాన్ని ఆలోచన చేసుకుని మనం నడిచినట్లయితే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మనకి మంచి అవకాశాలు వచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి. మనం అభివృద్ధి చెందాలి, మనం బాగుండాలి, మన సమాజం అభివృద్ధి చెందాలి అని ఆలోచన చేయాలంటే దానికి ఒక మార్గం ఉంది. మనం ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేయాలి. మనం అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక్క మార్గం విద్య. ఆ విద్య కోసం మనం అందరం కూడా కృషి చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మనము ఏలే పరిస్థితి త్వరలోనే ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మనం అందరం కూడా బాగా చదువుకునే విద్యార్థులకి సహకరించి ఒక్కొక్కరు కనీసం 10 మంది విద్యార్థులు చదివించే ఆలోచన చేసినట్లయితే ఖచ్చితంగా మనం అభివృద్ధి చెందుతాం. మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి. హైదరాబాద్లో మనకి 7 ఎకరాల స్థలం ఇచ్చారంటే అది కొన్ని కోట్లు ఖరీదు చేసే స్థలాలు. మన కమ్యూనిటీ బలపడాలి అంటే ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే బలపడతామని ఆలోచన చేయాలి. దానికోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి ఆ పేద విద్యార్థి చదువుకుని ప్రయోజకుడై మంచి ఉద్యోగం చేస్తే మన వాళ్ళ కుటుంబాన్నే కాకుండా మనకి సహకరించే అవకాశం ఉంటుంది. దానికోసం విద్యను ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి చదివించే ఆలోచన చేయవలసిందిగా మన కాపు సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుతున్నా. ఈరోజు ఇంతమంది నాయకులు వచ్చి ఎక్కడెక్కడి నుంచో కాపులు రాజ్యాధికారం చేపట్టాలి అంటే ఏమి చేయాలంటే ముందు మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. మనం ఐకమత్యంగా ఉండి మన కులాన్ని మనం బలపరుచుకుంటూ తోటి కులాన్ని వారిని కూడా గౌరవంగా చూస్తూ ముందుకు సాగినట్లయితే మనకి అవకాశం వస్తుంది. మనకి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టి పోటీ చేస్తే ఒకే సీటు గెలిచారు. అందరూ నిరాశ నిస్పృహ చెందారు. కాపులకు అవకాశం రాదు, కాపులు రాజకీయంలో సక్సెస్ అవ్వలేరు అని నిరాశ నిస్పృహ చెందారు. కానీ కళ్యాణ్ గారు అలా కాదు, పట్టిన పట్టు విడవకోకుండా మరలా కంటిన్యూ చేసి 21 సీట్లు పోటీ చేస్తే 21 సీట్లు కూడా విజయం సాధించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని బలపరచాలి అంటే, అభివృద్ధి చేయాలంటే మనం ఐకమత్యంగా ఉండాలని ఆయన 10 మెట్లు కింద దిగి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ గారి ముఖ్య కారణం. వారు చేసిన ఆలోచన వలన ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్.
చాలా సంతోషం. ఈ రోజున ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఎందుకంటే ప్రతినిత్యం అనేకమైన కార్యక్రమాల్లో అటెండ్ అవుతూ ఉంటాం. కొన్ని కార్యక్రమాలు తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళి వస్తూ ఉంటాం. కొన్ని ఇంపార్టెంట్ కార్యక్రమాలు అప్పుడప్పుడు కూడా అవకాశాలు వస్తాయి. అటువంటి అత్యంత ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటిది ఈనాడు సమాజంలో రానటువంటి రోజులు భవిష్యత్ కార్యక్రమాల్ని పూలబాటగా చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉన్నటువంటి ఈ పవిత్రమైన మీటింగ్లో నాకు కూడా భాగస్వామ్యం కలిగినందుకు నిజంగా నిజంగా నేను హృదయపూర్వక అభినందనలు కమిటీ వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాను, ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. చాలా సంతోషం. ఒక పవిత్రమైన ఆశయంతో, ఒక పవిత్రమైన లక్ష్యంతో, మంచి ఉద్దేశంతో మన సమైక్య వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా వారు నన్ను పిలిచినప్పుడు వీళ్ళంత కష్టపడి తిరుగుతున్నారు, మనం వెళ్తాం ఏదోలా కానీ అంతమంది అందరూ అటెండ్ అవుతారా లేదా అని నేను నిజంగా అనుకున్నా. కానీ కార్యక్రమానికి వచ్చిన తర్వాత మన వాళ్ళు ఎంతమందిని అయితే పిలిచారో అందరూ కూడా కమిట్మెంట్తో, ఒక పట్టుదలతో ఈనాడు ఉన్నటువంటి సమాజంలో మన వాళ్ళు ముందుకు సాగాలి అంటే, అందరూ కూడా సమిష్టిగా సంఘటితంగా ముందుకు సాగాలి అంటే ఇటువంటి కార్యక్రమాల్లో మనందరి యొక్క పార్టిసిపేషన్, మనందరి యొక్క భాగస్వామ్యం ఉండాలన్నటువంటి ఒక భద్రత లక్ష్యంతో మన వాళ్ళందరూ కూడా వచ్చినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే చాలా మంది పెద్దలు, చాలా ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడేటువంటి వాళ్ళు చాలా మంది ఇంపార్టెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు కనుక ఒకటి రెండు మాటలు మామూలుగా చెప్తా. తప్పనిసరిగా భవిష్యత్తులో అన్ని రకాలుగా కూడా ముందుకు సాగాలి అంటే మనమందరూ కూడా సంఘటితంగా ఉండవలసిన బాధ్యత ఎంతైనా ఉందని నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఒక మంచి ఆశయంతో ముందు మాట్లాడినటువంటి పెద్దలు అన్ని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకోవాలి, ఏ విధంగా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటే భవిష్యత్తులో మన పిల్లలందరూ కూడా మంచి ఉద్యోగాలు కానీ, మంచి వ్యాపారాలు కానీ, మంచి జీవన విధానం సాగించడానికి కానీ అవకాశాలు ఉంటాయన్నటువంటి విషయాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నడుబడిలో 7 ఎకరాలు స్థలం మనకి సొంతంగా ఈ రోజున గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలం ఈ రోజున మనకు ఉంది. దాన్ని నిర్మాణం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మన తరాల వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని కూడా మన వాళ్ళు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా హైదరాబాద్ వాళ్ళతో పాటు మనం కూడా అందరూ కూడా సహకరించి ఆ కళను నిజం చేసుకున్నటువంటి బాధ్యత మనందరిలో కూడా ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను అందరికీ కూడా తెలియపరుస్తూ, దాంట్లో తప్పనిసరిగా మనమందరూ కూడా ఎంతో కొంత మన స్థాయిని బట్టి, మన స్తోమతను బట్టి, మన ఆర్థిక పరిస్థితిని బట్టి, మనకు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనం ఎంతో కొంత సహకారం అందించాలని ఈ సందర్భంగా వాళ్ళ తరఫున నేను కూడా మనందరికీ కూడా కోరుతున్నానటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా కోట్లాది రూపాయలు ఈరోజు నిధులు వెచ్చిస్తున్నారు. దానికి తోడు మన వాళ్ళు కూడా ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటి, ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగస్వాములు అయితే ఏ విధంగా భవిష్యత్తులో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు కొంతమంది ఇంజనీరింగ్ చేసి ఉండొచ్చు, కొంతమంది డిగ్రీలు పూర్తి చేసి ఉండొచ్చు, కానీ ఏ విధంగా జాబ్ రావాలి, ఏ విధంగా దానికి మనం చదువుకున్నటువంటి చదువుని ఉపయోగపడాలంటే అవగాహన లేక ఎంతో తెలివైనటువంటి వాళ్ళు మేధావులు అటు ఇటు చూసేటువంటి పరిస్థితిలో ఈ విధమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో అటెండ్ అయితే తప్పనిసరిగా వారు ఏ చదువు చదువుకున్నారో దానికి ఏ విధమైన అవకాశం, జాబ్ ఉద్యోగ పరంగా ఏ అవకాశాలు ఉన్నాయి, లేకపోతే వ్యాపార పరంగా ఏ అవకాశాలు ఉన్నాయి, లేకపోతే వేరే విధంగా డెవలప్ కావడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నటువంటి విషయంలో పూర్తిగా అవగాహన ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఆ విధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఎంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేస్తే అంత మంచిదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఏదో మెయిన్ సెంటర్స్లోనూ పెద్ద పెద్ద టౌన్స్లోనే కాకుండా ఇంటీరియర్ ఏరియాస్లో కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మరి రూరల్ ఏరియాలో ఉన్న యువతను కూడా అందులో భాగస్వామ్యం చేస్తే తప్పనిసరిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో, మనం ఏదైతే ఆలోచిస్తున్నామో తప్పనిసరిగా ఆ విధంగా ముందుకు సాగడానికి అవకాశాలు ఉంటాయన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఇక రాజకీయ పరంగా విషయం తప్పనిసరిగా రాజకీయాలు అన్నది అవకాశాలను బట్టి, పరిస్థితులను బట్టి, ఆయా సందర్భాలను బట్టి మనకు అవకాశాలు వస్తాయి. మనం చెప్పడం కన్నా అవసరం సమయం వచ్చినప్పుడు ఏ విధంగా మన భాగస్వాములు కావాలి, ఆ సమయంలో ఏ విధంగా మనం ముందుకు సాగాలి, ఏ విధంగా మనం సహకారం చేయాలన్నటువంటి విధానంగా హడావుడి తక్కువ ఉండాలి, కార్యక్రమం పట్టుదలగా చేయాలన్నటువంటి విషయాన్ని రాజకీయాల విషయంలో ఆ విధంగా మనం ముందుకు సాగాలి. అంతేగాని అది చేద్దాం ఇది చేద్దాం అని ముందే మనం బాగా డప్పు కొడితే మన డప్పులతో మనం తొక్కేసేటువంటి పరిస్థితులు ఉంటాయన్నటువంటి విషయాలు కూడా మన వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. కనుక సమయం సందర్భాన్ని బట్టి మన సత్తా ఏంటో చూపెట్టాలన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఈ రోజున గతంలో కన్నా గత కాలం కన్నా మనం ఆలోచన చేసినట్టయితే ఈనాడు కొంత బెటర్గా మంచి మంచి పొజిషన్లో రాజకీయ పరంగా కొన్ని ముందడుగులు మనం వేస్తున్నాం. అయితే మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఆలోచన చేసినట్టయితే గత చరిత్ర 75 సంవత్సరాల స్వతంత్రాన్ని చూసినట్టయితే మనం పొందిన దానికన్నా పొందవలసిందే చాలా ఎక్కువ ఉంది అన్నటువంటి విషయాన్ని ఏ ఒక్కళ్ళు కూడా మర్చిపోకూడదని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుచుకుంటున్నా. ఆ విధంగా అన్ని రకాలు కూడా రాజకీయ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, లేకపోతే విద్యాపరంగా కానివ్వండి, అన్ని రకాలుగా ఏ అవసరం వచ్చినా ఏ అవసరం వచ్చినా అవకాశం ఉన్నంత మటుకు కనీసం 100కి 100 మంది సంఘటితం కాకపోయినా కనీసం 60 మంది 70 మంది సంఘటితంగా ఉండి ముందుకు సాగడానికి మనమందరం కూడా పరిపూర్ణ ప్రయత్నాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడతారు, వారు అన్ని విషయాలు కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తారు కనుక నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ మహత్తరమైన కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి ఈ కమిటీ వారికి మరొకసారి నా తరపున మరి వచ్చేసినటువంటి పెద్దలందరి తరపున కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. మరి విశ్వ సమాఖ్యకి గాను 5 లక్షల రూపాయల్ని అందించారు జట్టి ప్రసాదరావు గారు. కొత్త ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉరకలేస్తూ ఉంటుంది. మరి కొత్త కార్యవర్గ సభ్యులు కూడా తమ తమ కార్యక్రమాల్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారని ఆశిద్దాం. అడబాల వెంకట ఇప్పుడే అంటే మీరందరూ నూతన కార్యవర్గ సభ్యులుగా డాక్టర్ ఇర్రింకి సూర్యారావు గారు. సో మరి కోపా కళ్యాణ మండపం వేదికగా మీరందరూ కూడా నూతన కార్యవర్గంలోకి ఆహ్వానించబడ్డారు. తర్వాతి కార్యక్రమాలను కూడా ఇంతే ఉత్సాహంతో కొనసాగిస్తారని కొనసాగించారు.
4 కోట్ల మంది ఉన్నాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు. కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, కేరళ, ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర. ఇది సుమారు రమారమి 4 కోట్ల దాకా ఉన్నారు. వీళ్ళందరూ వెల్ఫేర్ను చూసుకోవడం కోసమే ఈ సమాఖ్య. ఇండివిజువల్ హెల్ప్ ఉండదు, ఇండివిజువల్ బెనిఫిట్ ఉండదు. అన్ని సంఘాలని, కమ్యూనిటీని ఒక త్రాటి మీద హబ్ లాగా తీసుకురావడం కోసం హైదరాబాద్ సెంటర్గా ఎన్నుకోబడింది. ఇందులో ఆప్తా వాళ్ళు వస్తున్నారు, ఎన్ఆర్ఐలు వస్తున్నారు, అన్ని కంట్రీస్ నుంచి. ఇది బిగినింగ్, ఇంకా ముందు ముందుకు వెళ్తుంది. రాజ్యాధికారం గురించి మాట్లాడారు. రాజ్యాధికారం ఒక ఎత్తు అయితే అది అందుకోవటానికి, అది అచీవ్ చేయటానికి మనం ఎకనామిక్గా ఎంతో ముందుకెళ్ళాలి. ఆ ఎఫర్ట్ మేం చేస్తున్నాం. ప్రతి కమ్యూనిటీ, ప్రతి కాపు కమ్యూనిటీ, ప్రతి ఫ్యామిలీ మెంబర్కి చేదోడు వాదోడుగా వాళ్ళకు ఒక ఆదాయం వచ్చేట్టుగా ఉమెన్ ఎంపవర్మెంట్ అవ్వచ్చు, మెన్ ఎంపవర్మెంట్ అవ్వచ్చు, యంగ్ పీపుల్కి అందరికి కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయటం, స్కిల్ డెవలప్మెంట్ చేయటం అనే ఉద్దేశంతో ఈ సమాఖ్య ఏర్పడింది. దానికి మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయని ఆశిస్తున్నాను. ఈరోజు భీమవరంలో రావడానికి కారణం, we wanted to come to grass roots. Grass రూట్స్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మీతో మీ యొక్క అడ్వైస్ తీసుకొని, ఐడియాస్ని తీసుకొని మేము ముందు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. ఐక్యత ఎప్పుడు వస్తుందంటే మనకి అహంభావాన్ని వదులుకోవాలి. మనకి పౌరుషం ఉండొచ్చు, yes, we need not bow down to anybody, but అహంభావం అనేది చాలా బ్యాడ్. దానివల్ల మనం ఎదగలేము.
ఐక్యత రావాలంటే ఇలాంటి వదులుకొని ముందుకెళ్ళాలి, ఎదుటివాడి ఎదుగుదలని ఆస్వాదించాలి, ఆహ్వానించాలి. అప్పుడే కమ్యూనిటీ ముందుకెళ్తుంది. నేను I expect, I respect, I wish and pray for all the people to abide by that slogan, ఐక్యత is important for development of a community. Economically, socially, politically ఎంతో ముందుకు వెళ్ళటానికి చాలా స్కోప్ ఉంది. నేను అనుకోవటం next 10 years belong to the Kapu community in this decade. అది మీరు ఉద్దేశం పెట్టుకొని మీరు ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇందాక రాజేష్ ఏదైనా ఉంది, సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి, చేయండి. రామాంజనేయులు గారు చెప్పారు రాను రాను కాలంలో మనదే అని. ఈరోజు నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేశారంటే ఒకే వ్యక్తి, అతని సంవత్సరం పట్టుదల, కృషి, ఇద్దరిని.
Thank you sir. మరి ఈనాటి ఈ కార్యక్రమంలో APTA American Progressive Telugu Association APTA Catalyst and PR and media co chairperson Shri Harish Mummireddy గారిని మాట్లాడవలసిందిగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
నమస్కారం అండి. వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మాకు ఆప్తా తరఫున భవానీ ప్రసాద్ గారికి అందరికీ నమస్కారం అండి. సో ఇక్కడ నేను ఆప్తా క్యాటలిస్ట్ గురించి చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆప్తా ఏఎస్ఈపి కానీ, మన స్టూడెంట్ స్కాలర్షిప్స్ ఇచ్చేవి కానీ, నెక్స్ట్ జెన్ కానీ, అండ్ మ్యాట్రిమోనీ, ఆ youth services, visa and immigration services, several. We have 39 services. Among we have APTA business forum అనేది ఒక సర్వీస్ అండి. సో అది జనవరి 2024 నుంచి ప్రతి థర్డ్ సాటర్డే మన ఆప్తులు కాపులు ఎంటర్ప్రినర్స్ మీటింగ్ అండ్ మన విజయవాడలో చేసాం. So we are planning on one more in Tirupati in next few months. అలాగే జనవరి 4, 5 తారీఖుల్లో మనకి ఆప్తా క్యాటలిస్ట్ వేల ఎంటర్ప్రినర్స్ మీట్స్తో అది కండక్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే మీకు మన ఆప్తులందరూ సహాయ సహకారాలు దానికి కావాల్సిందిగా కోరుచున్నాం. దీనికి ఆప్తా ప్రెసిడెంట్ గారు వచ్చేసరికి ప్రెసిడెంట్ ముద్రగడ త్రినాథ్ గారు, అండ్ బిజినెస్ చైర్ వచ్చేసి టీం వచ్చేసరికి సాగర్ లెగ్సెట్టి, రవి వరే గారు.
వీరిద్దరి తరఫున శ్రీదేవి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇంతమంది అతిరథ మహారథుల ముందు మేము చేసే సేవ చాలా చాలా చిన్నది, సింధువులో బిందువు లాంటిది. కానీ మేము కూడా ఒక పాత్ర అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ కార్యక్రమాన్ని నేర్పడానికి మేము ఇన్నర్వీల్ క్లబ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళము. ఇది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. దాని తరపున మేము భీమవరంలో ఉన్న వాళ్ళందరం కూడా దీనికి కోఆపరేట్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళా సాధికారత కూడా ఒక one of the main point. అది ఉమెన్కి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయటానికి అని చెప్పి మేము కూడా కొంత కోఆపరేట్ చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఇట్లాగా కుట్టు మిషన్లు నేస్తున్నామంటే కనుక మేము దానికి సంబంధించి మా క్లబ్ తరపున ఒక 6 మిషన్లు, అలాగే అల్లం సత్యవాణి గారు కూడా అప్పటికప్పుడు 3 మిషన్స్ వెంటనే డొనేట్ చేయడం జరిగింది. రాత్రి అర్ధరాత్రి ఫోన్ చేసి మరీ వాళ్ళ హస్బెండ్ తోటి మరీ 25,000 మళ్ళీ డొనేట్ చేయించుకున్నారని చెప్పి చెప్తున్నారు. వెంటనే ఆయన స్పందించడం కూడా జరిగింది. ఇది మెయిన్ ఏంటంటే చాలా మందికి ఉపాధి కల్పించడం ద్వారా వాళ్ళు ఉమెన్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవకాశం కలగజేసిన వాళ్ళు అవటానికి మాకు అవకాశం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అందులోనూ మెయిన్ కాపు మహిళలు ముందుకు రావాలంటే కనుక కొంచెం హెజిటేట్ చేస్తారు. దాన్ని కొంచెం ఓవర్కమ్ అయ్యి ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఏదో ఒక ప్రొఫెషన్లోనూ ముందుకు రావాలన్న ఉద్దేశంలోనూ, వాళ్ళ విద్యాపరంగా కూడా ముందుకెళ్ళాలన్న ఉద్దేశంలోనూ మేము మాకు చేతనైనంత వరకు మేము కొంతవరకు ఆర్థిక సహాయకాలు కూడా అందిస్తున్నాము. దీనికి మాకు కోఆపరేట్ చేస్తున్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇట్లా వెన్యూ ఇచ్చి కోపా వాళ్ళందరూ కూడా మాకు చాలా చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much. Thank you.
ఒక్క నిమిషం వస్తుంది. ఎర్రంశెట్టి హర్నాథ్ గారు కోపా అధ్యక్షులు, ఏవి సత్యనారాయణ గారు, డాక్టర్ ఏవి సత్యనారాయణ గారు కార్యదర్శి, మన తోట సుబ్బారావు గారు కోశాధికారి. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరగడానికి కారణభూతులుగా ఉన్నారు.
అందులో ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం అనుకోగానే చాలా మంది మహిళలు ముందుకు రావడం జరిగింది. అందులోనూ టీచర్ ఉండాలి కదా, మెయిన్ ట్రైనీలు ఉండాలి. ఇక్కడ ట్రైనీలు కూడా చాలా కమిటెడ్, డెడికేటెడ్ టీచర్స్ దొరకడం మా అదృష్టము. వాళ్ళు చాలా సమయం కూడా ఇక్కడ వినియోగించి చాలా మందిని దాంట్లో నిష్ణాతులు చేయడం జరిగింది. ఎస్పెషల్లీ టీచర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.
PVM రావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమం మా స్వాతి గారు పొంది ఇంకా ఎక్కువ వాళ్ళ కనకాభిషేకాలు అన్నీ జరిగినాయి అనుకోండి, అంతకంటే ఎక్కువ అండి ఇది. ఒకసారి కరతాళధ్వనులతో అందరినీ కూడా, అందరూ కూడా ఈ బృంద చిత్రాన్ని ఇంటి దగ్గర చూస్తూ.
మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, మా విశ్వసమాఖ్య ఒక ఫెడరేషన్ లాగా మొత్తం మన 200 కమిటీ సొసైటీస్, మన కమ్యూనిటీ సొసైటీస్ని కలిపి తీసుకుందామని మా ప్రయత్నం అన్నమాట. 12 international societies.